హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పాత నాణాలు మనకు చరిత్రను పరిచయం చేస్తాయి అవి మానవ నాగరికత యొక్క క్రమమైన అభివృద్ధిని అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి మీరు కరెన్సీల ద్వారా మారుతున్న సమాజంతో భారతదేశాన్ని ప్రపంచాన్ని చూడాలనుకుంటే ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యూషన్ క్లబ్కు రండి కొనసాగుతున్న ఢిల్లీ ముద్రా ఉత్సవంను సందర్శించండి ఇది వేల కొద్ది పురాతన నాణాలు కరెన్సీ నోట్ల సముదాయం ఇది సందర్శకులను వారి సొంత ప్రత్యేక చరిత్ర మరియు కాల వ్యవధితో ఆశ్చర్యపరుస్తుంది ఏంటంటే చోళ సామ్రాజ్యం మరియు విజయనగర సామ్రాజ్యంతో పాటు రెండు నుండి రెండున్నర వేల సంవత్సరాల క్రితం అరుదైన నాణాలు వాటి ప్రత్యేకత ప్రకాశంతో ఉన్నాయి స్వాతంత్రానికి పూర్వం రాజులు చక్రవర్తులు మొఘల్ పాలకులు చక్రవర్తులు మరియు సుల్తానుల పాలనలో చలామణిలో ఉన్న నాణాలు ఇక్కడ ఆకర్షణీయంగా ఉన్నాయి స్వాతంత్రానంతరం దేశంలోని వివిధ రకాల నాణాలను ఇక్కడ చూసే అవకాశం లభిస్తోంది ముఖ్యంగా పది కిలోల బరువున్న మూడు వందల డాలర్ల ఆస్ట్రేలియన్ నాణ్యం ప్రస్తుత భారతీయ విలువ దాదాపు పదకొండు లక్షలు ఉండటం చూపర్లను మంత్రముగ్ధులను చేస్తోంది ఇందులో తమిళనాడు పంజాబ్ హర్యానా కేరళ సహా దేశవ్యాప్తంగా పదకొండు రాష్ట్రాలకు చెందిన ఎనభై ఐదు మనీ ఎక్స్చేంజర్ స్టాళ్లను ఏర్పాటు చేశారు వారి స్టాల్స్లో పురాతన కాలం నాటి కరెన్సీ మొఘల్ మరియు బ్రిటిష్ కాలం నాటి నాణాలు నోట్లు ఉన్నాయి ఒక స్టాల్ పై పంతొమ్మిది వందల పదిహేడులో ముద్రించిన భారతీయ రూపాయి నోట్ కూడా ఉంది ఈ నోట్లో పంజాబీ తమిళం గుజరాతీ మరియు తెలుగుతో సహా మొత్తం ఎనిమిది భాషల్లో ధర వ్రాయబడింది అనేక చారిత్రక ఉద్యమాల సమయంలో ఉపయోగించిన కరెన్సీ కూడా ఇక్కడ ప్రదర్శించబడుతోంది ఇందులో పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరం మొదటి స్వాతంత్ర పోరాటం నుండి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది అరవై సంవత్సరాల నీలి మందు తిరుగుబాటు వరకు మరియు పంజాబ్లోని కుకా ఉద్యమం యొక్క నాణాలు ప్రముఖమైనవి ఇవి రెండు నుండి రెండున్నర వేల సంవత్సరాల నాటివిగా చెబుతూ ఉంటారు అదేవిధంగా చోళ సామ్రాజ్యం మరియు విజయనగర నాగరికతలో లావాదేవీలలో ఉపయోగించే కరెన్సీలు ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నాయి వాటి ధర మూడు వందల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుందని తమిళనాడుకు చెందిన మనీ ఎక్స్చేంజర్ ఊర్వా చెబుతున్నారు ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకుడు ఢిల్లీ కిన్స్ సొసైటీ వైస్ ప్రెసిడెంట్ సునీల్ సోను సింగ్లా మాట్లాడుతూ దేశ వారసత్వం యొక్క గొప్ప అంశం గురించి ప్రజలకు ముఖ్యంగా యువతకు అవగాహన కల్పించడమే ఈ ఎగ్జిబిషన్ ఉద్దేశమని అన్నారు సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి